అల్లు అర్జున్ ఇంటికి వచ్చి షాక్ ఇచ్చారట సాయి ధరమ్ తేజ్. పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా సపోర్ట్ చేయలేదని, అదే సమయంలో వైసీపీ పార్టీ ఓడిపోవాలని కోరుకుంటున్న పవన్ కళ్యాణ్కి ఆపోజిట్ పార్టీకి వెళ్ళి సపోర్ట్ చేయడం అల్లు అర్జున్ చేసిన తప్పుగా సోషల్ మీడియాలో అయితే అభిమానులు కొంతమంది పవన్కి సంబంధించినటువంటి ఫ్యాన్స్ చెప్తున్నారు. అయితే ఇదే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ని అలాగే ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారిని తమ దైవంగా భావించే సాయి ధరమ్ తేజ్ అయితే సోషల్ మీడియాలో అల్లు అర్జున్ చేసింది తప్పని అల్లు అర్జున్ని తన సోషల్ మీడియా అకౌంట్ నుంచి అన్ఫాలో చేశారు. అంతేకాకుండా స్నేహారెడ్డిని కూడా అన్ఫాలో చేశారు. ఇది కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి ఈ విషయాలపై క్లారిటీ ఇచ్చారట. అసలు మీరు మామయ్యని ఇంత పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. అసలు సొంత మామయ్య మీకు ముఖ్యమా, లేదంటే స్నేహారెడ్డి ఫ్రెండ్కి భర్త యొక్క మరి ప్రచారానికి వెళ్ళడం అవసరమా? అది కూడా ఏ పార్టీ అయితే మొత్తం మెగా ఫ్యామిలీని అవమానించింది, పవన్ కళ్యాణ్ గారిని అవమానించింది, అలాంటి వాళ్ళకి మద్దతు ఇస్తారా? మీరు వ్యక్తికి సపోర్ట్ చేయొచ్చు కానీ పార్టీకి సపోర్ట్ చేయకూడదు. కాబట్టి అది కూడా మీరు నేరుగా కుటుంబ సమేతంగా వెళ్ళి సపోర్ట్ చేయడం మా అందరినీ చాలా బాధ పెట్టింది. అందుకే మరి నేను అలా ప్రవర్తించాల్సి వచ్చిందని మొత్తానికి సాయి ధరమ్ తేజ్ అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి మరీ చెప్పారట. సో అల్లు అర్జున్ తిరిగి మళ్ళీ అదే విషయంపై క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఏది కూడా కావాలని చేసింది కాదని, ఆ టైంలో తనకి చేయాలనిపించింది వెళ్ళాను. మరి పవన్ కళ్యాణ్ గారి తరపున అంటే మావయ్య తరపున ప్రచారానికి నాన్నగారు అరవింద్ గారిని పంపించారు. మరి నేను అలా వెళ్ళాను తప్ప వెళ్ళకూడదు చేయకూడదు అని నాకేం లేదు కదా అంటూ అల్లు అర్జున్ కూడా సాయి ధరమ్ తేజ్కి చెప్పినట్టుగా తెలుస్తోంది.